అన్నయ్య.
511.
ఏమంటావు?
ఆరుగురు ఉంది.
పేరెంట్స్ అనే కూర్చున్నాము. ఎందుకంటే ఒక్కొక్క రూమ్లో 70 మంది పిల్లలు పడుకుంటున్నారు. అదే క్లాస్ రూమ్, అదే గార్మెంట్, అదే అంతా. వాళ్ళకి స్నానాలు చేయడానికి వసతులు లేవు, బట్టలు ఆరేసుకోవడానికి వసతులు లేవు. దానికోసం మేము ప్రిన్సిపల్ గారికి 3 నెలలు, 4 నెలల నుంచి కంప్లైంట్ చేస్తున్నాం. కలెక్టర్ గారికి కూడా రెండు సార్లు వినతి పత్రం అందించినాం. కలెక్టర్ గారి దగ్గరికి ప్రజాభవన్లో పోయి రెండు సార్లు మేము పోయి కలిసినాం మేడం. అయినా కానీ ఎవరు స్పందించలేరనే ఉద్దేశంలో మాత్రం మేము రోడ్డు మీద కూర్చున్నాం తప్ప ఇది వేరే ఉద్దేశంతో కాదు. మా పిల్లలు అక్కడ కొత్త భవనం ఉంది, ఆల్రెడీ పర్మిషన్ వచ్చి ఉన్నది, పర్మిషన్ వచ్చి ఉంది. ఒక్కసారి కలెక్టర్ గారు విజిట్ చేసి పర్మిషన్ ఇస్తే మా పిల్లలు అన్ని ఇళ్ళకి వెళ్ళిపోయి అందులోకి పోతారు. అవును మేడం, 3 నెలల నుంచి మాకు ఇదే చెప్తున్నారు. 3 నెలల నుంచి, గత పోయిన సంవత్సరం నుంచి మారుస్తాం, మారుస్తాం, మారుస్తాం అని చెప్తున్నారు. అందుకే తప్ప ఇది
వచ్చినప్పుడల్లా వారం వారం అని అంటారు.
ఇప్పుడు మేము పేరెంట్స్ ప్రతి వాళ్ళని అడగండి, మేము వాళ్ళని అడగండి. ఏ ఒక్కనాడు కూడా పర్మిషన్ కూడా ఇయ్యడు లోపలికి. మేడం, ప్రతి హాస్టల్లో పేరెంట్స్ మీటింగ్ పెడతారు. ప్రతి నెల పేరెంట్స్ మీటింగ్ ఉంటుంది. ఇంతవరకు 4-5 నెలలు నడుస్తున్న ఒక్కనాడు కూడా పేరెంట్స్ మీటింగ్ పెట్టలేడు ప్రిన్సిపల్ గారు. మా పేరెంట్స్ మీటింగ్ పెడితే అదే రోజు మేము సమస్య చెప్పుకుంటాం కదా. పేరెంట్స్ మీటింగ్ పెడితే అదే రోజు మేము సమస్య చెప్పుకుంటాం. మాకు అసలు హాస్టల్ గేట్ కూడా దాటనియరు మేడం. మా పిల్లల దొంగతనాన్ని మేము ఆ సందులోకి వెళ్ళి చూసి మాట్లాడాలి మేడం. ఆ చిన్న సందులోకి చూసి మాట్లాడాలి మేము తప్ప లోపలికి పోయి ఇంతవరకు అసలు రూమ్లు ఎట్లున్నాయి, ఆ వసతులు ఏమున్నాయి తెలియదు కదా.
బట్టలు సుత అక్కడ
మమ్మల్ని లోపలికి పర్మిషన్ ఇయ్యరు కదా. ఏమన్నా అంటే కలెక్టర్ గారి దగ్గరికి పోయి పర్మిషన్ తెచ్చుకో అంటేనే ఒక రోజు పోయినాం మేము. పోతే కలెక్టర్ గారు మళ్ళీ ఇదే ప్రిన్సిపల్ గారికి చెప్పారు, ఏందా చూడు బాబు అని. మరి మేము ఏం చేయమంటారు? మా పిల్లలు లేదంటే కలవది అంటే మా పిల్లలు మేము తీసుకెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. మేమేమో
ఇప్పుడు 3 నెలలు అవుతుంది మేడం.
4 నెలలు అవుతుంది మేడం.
వచ్చినప్పుడు అదే చెప్తారు మేడం.
ఫస్ట్ జాయినింగ్ నుంచి సంబరపడ్డారు వాళ్ళు పిల్లగాళ్ళు, పోతాం పోతాం అని. వరకు
మేడం, జ్వరం బాగా
మేడం.
అందరికి వస్తున్నాయి మేడం.
జ్వరాలు సార్ అయితే దూరంగా తిడతారు మేడం, మొత్తం అందరు కోపానికి వస్తారు.
మీరు ఆయన ఉన్నాడు ఎప్పుడు, ఆయనకు 4-5 హాస్టల్ ఇన్ఛార్జ్ ఇచ్చారు ఒక్కతన్ని.
ఒకసారి చూద్దాం మేడం.
ఆయన మేము ఎన్నడు వచ్చినా ఉన్నాడు ఆయన.
మొత్తం 80 మెంబర్స్ మొత్తం అందరూ ఉంటారు మేడం.
మేడం, మేడం, మీరు ఒకసారి లోపల చెక్
అందరూ ఉంటారు మేడం. అందరూ ఉంటారు మేడం. మొత్తం మేడం, మన ఇద్దరు అన్నీ ఉంటాయి, అన్నీ అన్నీ ఉంటాయి, 80 మంది.
వాళ్ళకు ఘోరంగా ఇబ్బంది ఉంది మేడం. వర్షం పడితే మొత్తం పెద్దలు కూడా
మాట్లాడతాను, నేను మాట్లాడతాను, ప్రిన్సిపల్తో మాట్లాడి అడుగుదాం ఏంది పరిస్థితి ఏంది, మరి ఏం చేస్తారో అడుగుదాం. మీరందరూ వెళ్ళిపోండి.
మారుస్తాం మారుస్తాం అంటే ఇన్ని రోజులు ఆగాం.
కలెక్టర్ వచ్చి అక్కడ ఒకవేళ మీరు ఎప్పుడు మార్చమంటే అప్పుడు మార్చేస్తాం.
అంటే మీకు అధికారాలు ఏం రాలేవు సార్?
మాకేం రాలేదు, మాకేం రాలేదు.
ఒక్కొక్క క్లాస్లో
ఇది దాదాపు 2 సంవత్సరాల నుంచి పెట్టామండి మేము. అక్కడ నుండి వచ్చిన తర్వాతనే.
సార్ మీ పిల్లలు ఒకటి కాదు, మా పిల్లలు ఒకటి కాదు సార్.
మా పిల్లలు అండి, మీ పిల్లలు కాదు. మా దగ్గరికి వచ్చినాక మా పిల్లలు, మీ పిల్లలు కాదు, మా పిల్లలు.
ఓకే. ఒక్కొక్క క్లాస్లో ఎంతమంది సార్?
40 మంది ఉంటారు క్లాస్కు, 40 మంది ఉంటారు.
హాస్టల్లో?
హాస్టల్ మొత్తం 9 సెక్షన్ 420 మంది ఉంటారు. కానీ
ఒక్క
గార్మెంట్లో పడుకోబెట్టడం.
పడుకోబెట్టడానికి ఏం చేస్తున్నామంటే కంబైన్డ్ అందరికీ ఉన్నది షేర్ చేస్తాం.
సార్ మీరు ఇవరిదాకా ఫిగర్ చెప్పారు కదా, అదే ఫిగర్ చెప్పండి.
బిల్డింగ్ ఇదండి. చూడండి ఇక్కడ ధర్నా.
సార్ మేము ఏమంటున్నాం, మేము ఏం మాట్లాడతలేము. మీ క్లాస్ 40 మంది అంటున్నారు.
క్లాసుకు 40 మంది ఉంటారు.
ఓకే, గార్మెంట్ ఎంతమంది?
కూడా వీళ్ళందరినీ సెట్ చేస్తారు.
సార్ మేము ఏమంటున్నాం,
నేను దీనికి ఏం చెప్తున్నా అంటే ప్రిన్సిపల్ మాట్లాడుతున్నాను, ఓకేనా?
కలెక్టర్
ఎంతమంది ఉంచుతారో మీరు ఒకసారి కన్ఫర్మేషన్ ఇవ్వండి.
అయ్యా ఇప్పుడు నేను ఏంటంటే మీలాగా నేను
మేము అడుగుతున్నాం సార్, అది నిజమా కాదా? మీరు అబద్ధమా లేదు, మీరు చెప్పేది అబద్ధం అని
ఇక్కడ జరుగుతుందంటే నేను వచ్చాను. ఎంతమంది ఉన్నారు ఏం కాదంటే నేను చెప్తాను. ఇక్కడ జరుగుతుందంటే నేను వచ్చాను.
కాదు, మీరు ఒక రూమ్ లో 70 మంది పెట్టలేదని చెప్పేసి అని మీరు చెప్పండి.
సార్కు లెటర్ రాశారు సార్, సార్ కూడా వస్తున్నారు.
అంతే కదా, అదొకటి చెప్పండి, ఏమైతుంది?
అక్కడ నుంచి సార్ ఏమన్నారంటే కలెక్టర్ 2-3 సార్లు చెప్పారంట. సార్ ఏమన్నారంటే ప్రిన్సిపల్ చూసినాకనే మళ్ళీ పిల్లలకి ఇబ్బంది కలగదు కదా, నేను అది చూసినాకనే చేంజ్ చేస్తామని సార్ చెప్పారు. సార్ కోసమే వెయిటింగ్, 2 సార్లు చూశారు. మొన్న ఏదో సార్ ఇచ్చిన సార్ రాలేదు.
అందులోనే అంటే అది
పిల్లల మంచి
పక్కా జరిపి క్లాసులు చెప్తున్నారట సార్.
ఒకటే క్లాస్
సార్ వాళ్ళ బాక్సులు పక్కా జరిపి క్లాసులు చెప్తున్నారు సార్.
లగేజ్ అంటే ఎంత ఇబ్బంది అవుతుంది.
సార్లు ఉండాలి. ఇప్పుడు మీరు ఇక్కడ ఇంటికాడ ఉండి మీ పనులు మీరు ఉంటారు, కానీ మాకు చాలా పిల్లల్ని చేసుకోవాలంటే చాలా ఇబ్బంది.
మీరు చూసుకుంటలేరని
320 మంది పేరెంట్స్ వచ్చారు. రెండు అంటే నేను అక్కడ చూస్తుంటే ఏం చెప్పారు, అది వాళ్ళకి వచ్చిన వాళ్ళకి చూద్దామనేది వాళ్ళకు ఉంటుంది కదా. కాబట్టి దయచేసి దీన్ని అర్థం చేసుకోండి. మీరు ఏం చేయాలంటే పిల్లల గురించి అవసరమైతే ఒక్కసారి కలెక్టర్ దగ్గరికి వెళ్ళి మెమోరాండం మళ్ళీ ఒకసారి ఇవ్వండి.
రెండు సార్లు ఇచ్చాం సార్.
మళ్ళీ ఒకసారి ఇవ్వండి సార్, నేను కూడా వస్తా.
సార్, కలెక్టర్ గారు ఏం చేస్తారు? మళ్ళీ మన ప్రిన్సిపల్ గారికే చెప్తున్నారు. ఇక ఏం చేస్తాం?
అయ్యా, ప్రిన్సిపల్ సార్కి వచ్చినాక వాళ్ళకు మనకే మాకే తొందరగా రిలాక్సేషన్ ఉంటుంది కదా, పిల్లలకు సేఫ్గా ఉన్నాక. సార్ ఏమన్నారంటే మొన్న రీసెంట్లీ కూడా కలెక్టర్ సారు నేను ప్రిన్సెస్ చూసినాకనే మార్చుదాము, అది మంచిగా ఉంటేనే మార్చుదామని చెప్పారు.
అంటే మేము కలెక్టర్ గారి దగ్గరికి పోమంటారు.
వెళ్ళండి.
రైట్ సార్, మేము ఇదే మంది ఇప్పుడు
మీరు ఇదే మంది వెళ్ళండి, మీరు అడగండి ఇట్లా మరి మీ దగ్గరనే ఉందట సార్ అని అడగండి.
ఓకే సార్, రైట్, మంచి సలహా ఇచ్చింది మీరు కూడా. రైట్.